చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే bagara rice రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కాస్త జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు ఎర్రగా వేగిన తర్వాత తీసి వేరే ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. ఓకే, ఇప్పుడు ఇందులోనే మరి కాస్త ఆయిల్ వేసుకున్నాను నేను. ఇందులో రామసాలా అంటే బిర్యానీ ఆకు, చెక్క, అలాగే మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, ఒక నాలుగు యాలకులు, ఒక పది వరకు లవంగాలు వేసానండి. అలాగే కొద్దిగా షాజీరా వేసాను. వేసి వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఈ మసాలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కోసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా కారానికంటే నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. దాన్ని కూడా బాగా వేయించి మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. ఓకే అండి, ఉల్లిపాయలు మగ్గినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను నేను. వాటిని కూడా బాగా వేయించుకోవాలి. నేను ఒక రెండు గ్లాసులు బియ్యంతో ఈ bagara rice చేస్తున్నాను. ఇది ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచిన రైస్ అండి. దీన్ని కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్లాస్కి రెండు గ్లాసుల లెక్కలో మొత్తం నాలుగు గ్లాసులు వాటర్ వేసానండి. ఈ వాటర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా మీరు చూసుకుని కావాలంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి రైస్ను ఉడికించుకోవాలి. ఓకే అండి, చూసారుగా ఈ విధంగా వచ్చిన వెంటనే ఈవెన్గా నీళ్లు బియ్యం వచ్చిన వెంటనే ఇందులో జీడిపప్పు వేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టేశాను. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకుని bagara rice రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.